నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. గత వైసీపీ పాలనలో జగన్ చెత్త నిర్ణయాలతో 10 లక్షల కోట్లు వృధా. అందుకు సంబంధించి సుమారు 1,40,000 కోట్లు వడ్డీలను ప్రభుత్వం చెల్లించాల్సి వస్తుందన్న పిఠాపురం మాజీ ఎమ్మెల్యే, టీడీపీ అధికార ప్రతినిధి ఎస్వీఎస్ఎన్ వర్మ. ఫిబ్రవరి 8, 9, 10 తేదీల్లో కాకినాడ జిల్లా స్పోర్ట్స్ అథారిటీ గ్రౌండ్లో స్పోర్ట్స్ సెమినార్, వర్క్షాప్, స్పోర్ట్స్ మీట్కు ఏర్పాట్లు. DSDO Srinivas, Andhra Pradesh PET PD association రాష్ట్ర అధ్యక్షుడు ఎల్ జార్జ్ వెల్లడి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐపోలవరం మండలం ఎదురులంక ఏటిగట్టుపై యథేచ్ఛగా అక్రమ ఇసుక రవాణా. రహదారిపై మంటలు వేసి ఇసుక రవాణాను అడ్డుకున్న గ్రామస్తులు. డీటెయిల్స్ చూస్తే, గడిచిన ఐదేళ్ల వైసీపీ పాలనలో జగన్ చెత్త నిర్ణయాలతో 10 లక్షల కోట్లు వృధా చేయడమే కాకుండా దానికి సంబంధించి వడ్డీలు 1,40,000 కోట్లను చెల్లించాల్సి వస్తుందని పిఠాపురం మాజీ ఎమ్మెల్యే, టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఎస్వీఎస్ఎన్ వర్మ ఆరోపించారు. శుక్రవారం కాకినాడలోని జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, జగన్ అవగాహన లేని పాలన, నిధులు వృధాపై సీఎం చంద్రబాబు ప్రజలకు వివరించి చెప్పారని అన్నారు. అలాగే కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన సూపర్ 6 హామీలన్నీ ఒక్కొక్కటిగా అమలు చేస్తోందని వర్మ వివరించారు. సీఎం చంద్రబాబు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై చెప్పిన విషయాలను వివరించారు. జగన్ ఆర్థిక అక్రమాలు చేసి లెక్కలు లేకుండా నిధులు దుర్వినియోగం చేశారని అన్నారు. గడిచిన 8 నెలల్లో రాష్ట్ర ప్రగతి పదంలో ముందుందని, దానికి అనుగుణంగా ప్రణాళికంగా సీఎం చంద్రబాబు గృహ ప్రకల్పనం చేశారని అన్నారు. జగన్ హయాంలో 1,46,000 కోట్లను సంక్షేమ కార్యక్రమాలకు చెల్లించాల్సిన నిధులను ఆపివేశారని, అలాగే 19,000 కోట్ల ధనం వృధాగా ఖర్చు చేశారని తెలిపారు. రాష్ట్రానికి త్వరలోనే 6,30,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు రానున్నాయని, తద్వారా 3 లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయని చెప్పారు. సంక్షేమానికి అధిక ప్రాధాన్యమిస్తున్న జగన్ 19,000 కోట్ల ధనం వృధా చేయడం అతని చేతకాని పాలనకు నిదర్శనమని అన్నారు.
జగన్ చేసిన మోసాన్ని చంద్రబాబు నిజాయితీగా ప్రజలకు తెలియజేశారని అన్నారు. కూటమి ప్రభుత్వం హామీలైన గ్యాస్ సబ్సిడీ అమలు చేశామని, ఉగాది నుంచి ఉచిత బస్సు ప్రయాణం, డిఎస్సికి త్వరలోనే రూపకల్పన చేస్తామని వర్మ చెప్పారు. వైసీపీ నేతలు ఎవరైనా తనతో చర్చలకు వస్తే జగన్ అక్రమాలు నిరూపించడానికి సిద్ధమని వర్మ తెలిపారు. ఈ సమావేశంలో టీడీపీ నాయకులు మడికి సన్యాసిరావు, ఏ శివ తదితరులు పాల్గొన్నారు.
ఒక తప్పుడు ప్రాపకండా చంద్రబాబు నాయుడు గారి మీద పథకాలు ఇవ్వట్లేదు అని చెప్పి వైసీపీ వాళ్ళు ప్రాపకండా చేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి ప్రజలకు తెలియజేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి టైంలో ఆర్థిక పరిస్థితి ఘోరాతి ఘోరంగా, అసలు లెక్కాపత్రం లేకుండా, మరి ఈ ప్రాజెక్టులోంచి ఇరిగేషన్లోంచి ఇంకో చోటకి, ఇంకో చోటలోంచి ఇక్కడికి, ఒక ఎక్కడ కూడా సిస్టమ్ లేకుండా ఈ రాష్ట్రాన్ని కనీసం అప్పు కూడా పుట్టకుండా, ఎఫ్ఆర్బిఎం సపోర్ట్ కూడా లేకుండా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని పరిపాలించిన విధానాన్ని మరి ఈ 4 నెలలు కూడా అకౌంట్స్ వెతకడం కూడా కష్టమైంది. ఒక్కసారి చూస్తే చంద్రబాబు నాయుడు గారికి గుండె ఆగినంత పని అయింది. దాంట్లో భాగంగానే ప్రజలకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితిని జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా సర్వనాశనం చేసి అప్పచెప్పాడు అన్నది తెలియజేశారు చంద్రబాబు నాయుడు గారు. అది నిజంగా మెచ్చుకోవాల్సిన విషయం. ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి చెప్పవలసిన ఆవశ్యకత ఉంది. అప్పులు 10 లక్షల కోట్లు చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఓన్లీ వడ్డీలే 71,000 కోట్లు కట్టాలి సంవత్సరానికి. చెల్లింపులు వచ్చేసరికి 1,40,000 కోట్లు. అసలు ఏమో 71,000 కోట్లు కట్టాలి, చెల్లింపులు వచ్చేసరికి 1,40,000 వడ్డీలు అన్ని కలిపి. అంటే ఈ విధంగా రాష్ట్రం ఎక్కడ ఎంత దారుణంగా పాతాళలోకానికి తొక్కి జగన్మోహన్ రెడ్డి యొక్క దరిద్ర పరిపాలన ఎంత దారుణంగా చేశారన్నది ప్రజలకు వివరించారు. అదేవిధంగా ఫీజు రీఎంబర్స్మెంట్ అవ్వచ్చు, ఇరిగేషన్ కావచ్చు, ఇవ్వాల్సిన బకాయిలు 1,40,000 కోట్లు ఉన్నాయి. మరి ఇంతేకాకుండా ఆయన విలాసాలు కావనండి, సెంటు భూముల్లో దోపిడీలు అవనండి, అదేవిధంగా సచివాలయ రంగులు అవనండి, ఇవన్నీ కలిసి 19,800 కోట్లు ధనం వృధా చేశారు.